Hi friends, you welcome to Shyam Institute. We will discuss uh, today's current affairs. So ఇవాళ ట్వంటీ ఫోర్త్ కదా, ట్వంటీ ఫోర్త్ current affairs చూద్దాం. Twenty twenty five Stockholm water prize, Stockholm water prize దీని గురించి చూద్దాం. స్పెషల్ అవార్డు అది. తునీషియాకి కొత్త ప్రైమ్ మినిస్టర్, మహిళల కబడ్డీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు, ప్రపంచ వ్యాధి ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం అది కూడా డిస్కస్ చేద్దాం. రవిచంద్రన్ అశ్విన్ ఆ పేరు పెట్టిన ఒక రోడ్డు ఉంది. రవిచంద్రన్ అశ్విన్ ఉన్నారు కదా మన క్రికెట్ స్పిన్నర్, అతని పేరుని ఒక వీధికి పెట్టారనమాట. అదేంటో చూద్దాం. గాంధీయన్ పసల గాంధీయన్ గాంధేయవాది పసల కృష్ణభారతి ఆవిడ మరణించడం జరిగింది. ఈ టాపిక్స్ డిస్కస్ చేద్దాం. వీటితో పాటు కొన్ని అడిషనల్ థింగ్స్ కూడా చూద్దాం. మొదటిగా కనుక చూస్తే రెండు వేల ఇరవై ఐదు Stockholm water prize Gunter Bosly బ్లోజ్జీ అనమాట. గుంటర్ బ్లోజ్జీ ఇతను మనకి ఆస్ట్రియన్ అనమాట. ఆస్ట్రియాకి చెందిన వ్యక్తి, ఆస్ట్రియాకి చెందిన వాటర్ ఇంజనీర్ అనమాట. చాలా ఫేమస్ పర్సన్. ఆస్ట్రియా, ఆస్ట్రేలియా కాదు, ఆస్ట్రియా యూరోపియన్ కంట్రీ అనమాట. ఇది ఆరో యూరోపియన్ మధ్య యూరోప్ దేశం కింద చెప్తాం ఆస్ట్రియా. సో వాటర్ ఇంజనీర్ అనమాట. ఈయనకి రెండు వేల ఇరవై ఐదు స్టాక్ హోమ్ వాటర్ ప్రైజ్ని అనౌన్స్ చేయడం జరిగింది. స్టాక్ హోమ్ వాటర్ ప్రైజ్ని అనౌన్స్ చేశారు. జనరల్గా ఏంటి అని అంటే ఈ అవార్డుని దేనికి ఇస్తారు అని అంటే మనకి ఎవరైతే వాటర్కి రిలేటెడ్గా నీటి వాడుకను అంటే నీటిని ఎలా పొదుపుగా వాడాలి, అంతేకాకుండా నీటికి సంబంధించిన ప్రాజెక్టుల మీద ఫోకస్ చేసి ఎన్నో అంటే పంట పొలాలకి తర్వాత త్రాగునీరుకి ఆ సదుపాయాలని బాగా ఎక్స్టెండ్ చేసి చాలా చాలామందికి ఉపయోగ ఉపయుక్తంగా ఉండే విధంగా చేసిన వాళ్ళకి ఈ అవార్డుని అనౌన్స్ చేస్తారు. సో ఈయన ఆస్ట్రియాకి చెందిన వ్యక్తి. దీనికి ఎవరు ఈ అవార్డుని ఇస్తారు అని అంటే స్వీడన్ గుస్తాఫ్ అంటారు. King Carl King Carl sixteen అనమాట ప్రజెంట్, ఆయన ప్రదానం చేస్తారు. ఇచ్చేది ఎవరు అంటే స్టాక్ హోమ్ వాటర్ ఫౌండేషన్ అనమాట. స్టాక్ హోమ్ వాటర్ ఫౌండేషన్ ఇస్తుంది కాబట్టి దానికి స్టాక్ హోమ్ వాటర్ ప్రైజ్ అని పిలుస్తారు. దీన్ని ఎప్పుడు ప్రదానం చేస్తారు అని అంటే మనకి ఈ నీటి యొక్క వాటర్ వీక్ అని ఉంటుంది. వాటర్ వీక్ ఆగస్టులో జరుపుతారనమాట. అప్పుడు దీన్ని ప్రదానం చేస్తారు, ఆగస్ట్ నెలలో ప్రదానం చేస్తారు. సో అది మనకి ఇంకోటి ఏంటి అంటే ఈయన స్పెషాలిటీ ఏంటి అని అంటే వాటర్ ఇంజనీర్ అంటున్నాం, అదే మనకి హైడ్రాలజిస్ట్ అంటారు, జనరల్గా హైడ్రాలజిస్ట్ అంటారు. ప్రపంచ ఫ్లడ్ హైడ్రాలజిస్ట్లో అంటే ప్రపంచంలో ఉన్న ప్రముఖమైన ఫ్లడ్ హైడ్రాలజిస్ట్లో ఈయన పేరు ముందు ముందు పేరు ఉండే వ్యక్తి అనమాట. చాలా ప్రముఖమైన వ్యక్తి. ఓకే, ఎవరు? గుంటర్ బ్లోస్జీ. గుంటర్ బ్లోస్జీ ఆస్ట్రియా అనమాట, ఆస్ట్రియా. వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, తునీషియా కొత్త ప్రధానమంత్రి, కొత్త న్యూ ప్రైమ్ మినిస్టర్ కదా, న్యూ ప్రైమ్ మినిస్టర్ అహ్మద్ హచానీ అనమాట. అహ్మద్ హచానీ అక్కడ కొత్తగా నియమించబడ్డ, కొత్తగా ఎలక్ట్ అయిన ప్రైమ్ మినిస్టర్ అనమాట. తునీషియా అనగానే మనకి తునీషియన్ దినార్ అంటారు. తునీషియన్ దినార్, దినార్లు ఫేమస్ అక్కడ, దినార్ దినార్ కరెన్సీ ఉన్న కంట్రీ అనమాట. తర్వాత దాని రాజధాని వచ్చేటప్పటికి తునీషియా రాజధాని తునిష్, తునిష్ అనమాట, తునిష్. ప్రధానమంత్రి గుర్తుంచుకోండి, ప్రధానమంత్రి అహ్మద్ అహ్మద్ హచానీ, అహ్మద్ హచానీ తునీషియా నూతన ప్రధానమంత్రి. నెక్స్ట్ వన్కి వెళ్దాం. Maharashtra Bhushan award. Maharashtra Bhushan award Maharashtra ప్రభుత్వం ఇచ్చే ఒక అత్యున్నత పురస్కారం అనమాట. రాష్ట్ర ప్రభుత్వం, మహారాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఒక అత్యున్నత పురస్కారం. దీన్ని రెండు వేల ఇరవై ఐదుకి చాలా ఫేమస్ శిల్పి ఉన్నారు ఒక ఆయన, రామ్ సుతార్ అంటారు. రామ్ సుతార్ ఈయన ప్రముఖ శిల్పి అన్నమాట. ఈ రామ్ సుతార్కి దీన్ని ప్రదానం చేయడం జరిగింది. Maharashtra Bhushan award, Maharashtra Bhushan award Ram Sutar, Ram సుతార్కి దీన్ని అనౌన్స్ చేయడం జరిగిందనమాట, రామ్ సుతార్. సో రామ్ సుతార్ ఆయనకి ఈ మహారాష్ట్ర భూషణ్ ఇవ్వడం జరిగింది, రామ్ సుతార్. రామ్ సుతార్ అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటి అని అంటే Statue of Unity. Statue of Unity ఉంది కదా, Sardar Vallabhbhai Patel statue, Sardar Vallabhbhai Patel statue. ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టాచ్యూ ఏదైతే మనకి గుజరాత్లో ఉందో ఆ స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అంటాం దాన్ని. ఈ Statue of Unity world's tallest statue అనమాట, వరల్డ్స్ టాలెస్ట్ స్టాచ్యూ అని పిలుస్తాం దీన్ని. దీన్ని కన్స్ట్రక్ట్ చేసింది ఈయనే అనమాట, రామ్ వి సుతార్. రామ్ వి సుతార్ అనమాట, రామ్ సుతార్ అంటారు, రామ్ వి సుతార్ ఇతనే కన్స్ట్రక్ట్ చేశాడు. తర్వాత మన పార్లమెంట్లో ఉండే మహాత్మా గాంధీ స్టాచ్యూని కూడా మనకి ఐకానిక్గా కనిపిస్తూ ఉంటుంది కదా, దాని శిల్పకర్త కూడా ఇతనే అనమాట. అరవై ఏళ్ల శిల్పకళలో సుదీర్ఘమైన ప్రావీణ్యం ఉంది, చాలా ప్రత్యేకమైన వ్యక్తి రామ్ వి సుతార్. ఇతనికి మహారాష్ట్ర భూషణ్ అవార్డుని ఇవ్వడం జరిగింది. స్టాచ్యూ ఆఫ్ యూనిటీ కన్స్ట్రక్ట్ చేసింది ఇతనే అనమాట. దాని నకలు అంతా ఇతనిదే అనమాట, మోడల్ అంతా ఇతనిచ్చింది అనమాట. That's a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. Moving to the next one, Mount Lewotobi, Lewotobi Laki Laki, Mount Lewotobi Laki Laki. ఇది అగ్నిపర్వతం అనమాట. ఇది మూడోసారి బద్దలైంది ఇప్పటి వరకు. అంటే చాలా చాలా రేర్గా బద్దలవుతూ కనిపిస్తుంది అనమాట ఈ అగ్నిపర్వతం. ఇది మనకి ఇలాంటివి న్యూస్లో ఉన్నప్పుడు ఏమడుగుతాడు అని అంటే ఏ దేశానికి చెందింది అని అడుగుతాడు, గుర్తుంచుకోవచ్చు. మౌంట్ లెబో లెవోటోబీ లకీ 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 అనమాట, ఎల్ఏకేఐ. ఇది మనకి ఇండోనేషియాకు చెందిన ఇండోనేషియాకు చెందిన అగ్నిపర్వతం. దీనిలో ఏమైంది అని అంటే అంటే వార్తల్లోకి ఎందుకు వచ్చిందంటే, ఇంత ప్రత్యేకంగా ఎందుకు అని అంటే దాదాపుగా దానికి చుట్టుపక్కల ఒక ఎనిమిది కిలోమీటర్ల దాకా డేంజర్ జోన్ని అనౌన్స్ చేశారనమాట. అంత తీవ్ర స్థాయిలో ఇది నిప్పుల్ని వెదజల్లడం జరిగింది. సో స్పెషల్గా దీన్ని అనౌన్స్ చేశారు ఇండోనేషియాలో ఇండోనేషియాలోని మౌంట్ లెవోటోబి లెవోటోబి లకీ లకీ ఈ అగ్నిపర్వతం బద్దలైంది, వోల్కనో అనమాట. తర్వాత నెక్స్ట్ భారత సాంస్కృతిక నిధి అధ్యక్షుడిగా భారత సాంస్కృతిక నిధి ఇంటాక్ అంటాం. ఇంటాక్ అంటే Indian National Trust for Art and Cultural Cultural Heritage. Indian National Trust for Art and Cultural Heritage, Art and Cultural Heritage, దాన్నే ఇంటాక్ అంటారు, ఐఎన్టీఏసిహెచ్. ఈ ఇంటాక్కి ఇంటాక్ అనేది భారత సాంస్కృతిక నిధిగా చెప్తారు దీన్ని. దీనికి అధ్యక్షుడిగా మనకి అశోక్ సింగ్ ఠాగూర్, ఇక్కడ కనిపిస్తున్నారు కదా, అశోక్ సింగ్ ఠాగూర్ని నియమించడం జరిగిందనమాట. ఎన్ని సంవత్సరాల కాలానికి అంటే మూడు సంవత్సరాల డ్యూరేషన్కి, త్రీ ఇయర్స్కి అనమాట. సో ఇంటాక్ అంటే Indian National Trust for Art and Cultural Heritage, Art and Cultural Heritage, that's one. So ఇది మనకి ఎప్పటి నుంచి ఉంది అని అంటే, ఎప్పుడు స్టార్ట్ అయింది అని అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జనవరి ఇరవై ఏడున దీన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి అధ్యక్షుడిగా ఇప్పుడు నియమించింది ఎవరిని అని అంటే అశోక్ సింగ్ ఠాకూర్. దీన్ని అంటే ఈ ఇంటాక్ యొక్క ప్రత్యేకత ఏంటి అని అంటే భారతదేశంలో ఉన్న ప్రముఖమైన సాంస్కృతిక సంస్థలలో ఇది ఒకటి అనమాట. భారతదేశ ప్రముఖమైన సాంస్కృతిక సంస్థలలో ఇంటాక్ చాలా పేరున్నదన్నమాట. That's one. Next వన్కి వెళ్దాం. కబడ్డీ కదా, మహిళల కబడ్డీ ప్రపంచ కప్, మహిళల కబడ్డీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు. ఈ మహిళల కబడ్డీ ప్రపంచ కప్ని భారత్ భారత్ టీం గెలిచింది. ఎవరి మీద అంటే ఇంగ్లాండ్ మీద అనమాట. ఇంగ్లాండ్ను ఓడించి విమెన్స్ టీం మహిళల కబడ్డీ ప్రపంచ కప్ని కైవసం చేసుకుందనమాట. ఇది ఇంగ్లాండ్లోనే జరుగుతోంది, ఇంగ్లాండ్లోనే జరిగింది, ఇంగ్లాండ్లోనే జరిగింది. అంటే ఎవరైతే ఆతిథ్యం ఇచ్చిన దేశం ఉందో ఆతిథ్యం ఇచ్చిన ఇచ్చిన దేశాన్ని ఓడించి భారత్ మహిళల కబడ్డీ ప్రపంచ కప్ని కైవసం చేసుకుందనమాట. అలాగే ఈసారి ఈ ఇయర్లోనే మనకి ఇప్పుడే కబడ్డీ మెన్స్ మెన్స్ టీం కూడా, అంటే ఉమెన్ టీం ఎలా గెలిచిందో ఇండియన్ మెన్స్ టీం కూడా ఇంగ్లాండ్ మీదే అక్కడే జరిగిందనమాట. ఇంగ్లాండ్లోనే జరిగిన ఆ టోర్నమెంట్లో కబడ్డీ మెన్స్ టీం కూడా గెలిచింది.
అంటే పురుషుల టీము తర్వాత పోతే మహిళల టీము రెండు కబడ్డీ టోర్నమెంట్ని గెలుచుకున్నాయి ఇంగ్లాండ్ మీదే అనమాట. రెండు గెలిచాయి. ఇలా ఇలా జరగడం అంటే ఒకే సంవత్సరంలో రెండు టీములు గెలవడం అనేది కొంచెం స్పెషల్ కింద చెప్పుకోవాలి. ఇలా భారత్కి ఒకసారి జరిగింది ఆల్రెడీ. ఎప్పుడంటే రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటి ప్రపంచ వరల్డ్ కప్ కబడ్డీ ప్రపంచ కప్ జరిగినప్పుడు నేపాల్లో జరిగింది, అది ఖాట్మండూలో. అక్కడ భారత్ శ్రీలంక మీద గెలిచిందనమాట, కబడ్డీ గెలిచిందనమాట. శ్రీలంక మీద భారత టీము మహిళల తర్వాత పోతే పురుషుల రెండు ప్రపంచ కప్ని గెలుచుకుంది. ఇక్కడ మనకి మనం మాట్లాడుతున్న పాయింట్ చాలా సింపుల్ పాయింటే. రెండు వేల ఇరవై ఐదు మహిళల పురుషుల ప్రపంచ కప్లో కబడ్డీ ప్రపంచ కప్ని భారత్ కైవసం చేసుకుంది ఇంగ్లాండ్ను ఓడించి. అలాగే ఇదే టే సేమ్ ఇలా ఎప్పుడు జరిగింది అని అంటే రెండు వేల పంతొమ్మిదిలో అది ఇనాగరే ఇనాగరల్ ఇయర్ అనమాట. అంటే కబడ్డీ ప్రపంచ కప్ స్టార్ట్ అయిన సంవత్సరం అది. అది కాఠ్మండూలోని నేపాల్లో జరిగితే శ్రీలంకని శ్రీలంక టీం మీద గెలవడం జరిగిందనమాట. అది రెండు వేల పంతొమ్మిదిలో. That is a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ముఖ్యమంత్రి, మంత్రులు మరియు ఎమ్మెల్యేలకు వంద శాతం జీతాల పెంపుదలను ఆమోదం చేసిన రాష్ట్రం ఏది అని అంటే రాష్ట్రం యా వంద శాతం ముఖ్యమంత్రికి, మంత్రులకి, తర్వాత పోతే ఎమ్మెల్యేలకి వీళ్ళ జీతాలని డబల్ చేశారన్నమాట. అంటే హండ్రెడ్ పర్సెంట్ పెంచారు. లక్ష రూపాయలు ఉంటే రెండు లక్షలు, రెండు ఉంటే నాలుగు లక్షలు, ఇలా డబల్ చేశారు. సో ఎక్కడ ఏ రాష్ట్రం అని అంటే మనకి అది కర్ణాటకలో, కర్ణాటక రాష్ట్రంలో అనమాట. యా దాన్ని సమర్థించారు కూడా అక్కడ మంత్రులు. వాళ్ళు సమర్థిస్తారు కదా, శాలరీ డబల్ అయితే మంచిదే, అడ్వాంటేజే కదా. సో ఎనీవేస్ డబల్ చేశారు, హండ్రెడ్ పర్సెంట్ పెంచారు. హండ్రెడ్ పర్సెంట్ పెంచడం అంటే చాలా చాలా రేరెస్ట్ ఆఫ్ the rare అనమాట. అంటే పర్ఫార్మెన్స్ చాలా హై ఎండ్లో ఉంటే తప్పితే హండ్రెడ్ పర్సెంట్ శాలరీ హైక్ ఇవ్వరు కదా. Ten percent, twenty percent, thirty percent ఇలాగే ఉంటుంది కదా. థర్టీ పర్సెంట్ కూడా మంచి శాలరీ హైక్ ఇచ్చినట్టు. అలాంటిది శాలరీలకి హండ్రెడ్ పర్సెంట్ హైక్ అంటే the best అనమాట. The best అంటే పర్ఫార్మెన్స్ టాప్ రేంజ్లో ఉన్నట్టు అనమాట. ఓకేనా? యా కర్ణాటక గుడ్ డెసిషన్ అని కూడా చాలామంది ప్రశంసించారు. Hike for C M, M L As and ministers says everybody has to survive. అంటే పెరుగుతున్న ధరలు పెరుగుతున్నాయి కాబట్టి దానికి అనుగుణంగా వీళ్ళు కూడా జీవించాలి కదా. వచ్చే రెండు మూడు లక్షలు సరిపోదు కదా నెలకి, కాబట్టి కొంచెం పెంచుకోవడం అనమాట. That's a point. So anyways ఏ రాష్ట్రం అనేది తెలియాలి, that is Karnataka. Next మనకి వెళ్దాం. Formula one Formula one race Chinese Grand Prix అనమాట. ఫార్ములా వన్ రేసెస్ ఇది ఇలా ఉంటాయి చూడండి. ఇది ఫార్ములా వన్ రేస్ కార్ అనమాట. సో ఈ ఫార్ములా వన్ రేసెస్ కూడా అడుగుతున్నాడు ఎగ్జామ్లో. గ్రాండ్ ప్రిక్సెస్ అంటారు వీటిని, గ్రాండ్ ప్రిక్స్ అంటాం. ఈ Grand Prix Chinese Grand Prix జరిగింది మనకి మార్చి మంత్లో. ఈ చైనీస్ గ్రాండ్ ప్రిక్స్లో జనరల్గా లూయిస్ హెమిల్టన్ లూయిస్ హెమిల్టన్ అనే బ్రిటిష్ డ్రైవర్ అనమాట. ఇతను బ్రిటిష్ డ్రైవర్, చాలా ఫేమస్ వన్, ఇతను ఫేమస్ పర్సన్. బట్ ఇతను డిస్క్వాలిఫై అయ్యాడు అనమాట. ఇతను డిస్క్వాలిఫై అయ్యాడు, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట డిస్క్వాలిఫై అవుతాడని. డిస్క్వాలిఫై అయ్యాడు. ఆస్కార్ పియస్ట్రీ ఆస్కార్ పియాస్ట్రీ అని ఆస్ట్రేలియన్ డ్రైవర్ అనమాట. ఆస్కార్ పియాస్ట్రీ ఇతను చైనీస్ గ్రాండ్ ప్రిక్స్ని ఓన్ చేసుకున్నాడు అనమాట. Oscar Piastri Piastri Australian driver.
అలాగే రన్నర్ రన్నర్ పొజిషన్లో ఎవరున్నారంటే ఎల్ నోరిస్, బ్రిటిష్ డ్రైవర్, ఇతను రన్నరప్లో ఉన్నాడు. మనకి క్వశ్చన్ చైనీస్ గ్రాండ్ ప్రిక్స్ని ఎవరు కైవసం చేసుకున్నారని అడుగుతాడు. That is Oscar Piastri. Agreed. So Lewis Hamilton first ఆప్షన్లోనే ఇస్తాడు. ఎందుకు అనంటే చాలా లీడింగ్ ప్లేయర్ అనమాట ఇతను. ఈ Chinese Grand Prix, Bahrain Grand Prix, Bulgarian Grand Prix, Australian Grand Prix ఇలాంటివన్నీ చాలా గెలిచే పర్సన్ ఇతను. ఇతను డిస్క్వాలిఫై అయ్యాడనమాట. So Piastri, Oscar Piastri, Australia, అతను చైనీస్ గ్రాండ్ ప్రిక్స్ని కైవసం చేసుకున్నాడు. ఫార్ములా వన్ రేసెస్ అనమాట అవి, ఫార్ములా వన్ రేసెస్. తర్వాత వచ్చేటప్పటికి యా అశ్విన్ నగరంలోని, అంటే ఏ నగరంలోని వీధికి రవిచంద్రన్ అశ్విన్ పేరు పెట్టారు అంటే నగరంలోని వీధికి అంటున్నాడు కదా, జీసీసీ, జీసీసీ అనమాట, గ్రేటర్ చెన్నై జీసీసీ ఉంది కదా, గ్రేటర్ కార్పొరేషన్, చెన్నై కార్పొరేషన్. ఇది దానిలోని జీసీసీలోని వెస్ట్ మాంబలం అని ఒక ఒక ఊరు ఉంది, ఒక ప్రాంతం ఉందన్నమాట, వెస్ట్ మాంబలం. దాన్నే మనకి టీ త్యాగరాయ నగర్ అంటారనమాట. చాలా ఫేమస్ వన్ అది. టీ నగర్ అని పిలుస్తూ ఉంటారు. టీ నగర్ అని చాలామంది వినుంటారు, ఆ టీ నగర్ అని పిలుస్తారనమాట. దీనిలో ఇది చాలా ప్రముఖమైన ప్రాంతం అనమాట మనకి చెన్నైలో టీ నగర్. ఈ టీ నగర్లో ఈ వెస్ట్ మాంబలంలోని ఒక రామకృష్ణపురం అనే ఒక స్ట్రీట్కి, రామకృష్ణపురం అనే అనే ఒక స్ట్రీట్ పేరు అది, ఆ పేరుని మార్చేసి రవిచంద్రన్ అశ్విన్ అనే పేరునిచ్చారనమాట. అతని బాల్యం అక్కడ జరగడం వల్ల, ఆ ప్రాంతంలో జరగడం వల్ల ఆ స్ట్రీట్కి ఇతని పేరుని ఇవ్వడం జరిగింది, రవిచంద్రన్ అశ్విన్ పేరుని. ఎక్కడ మనకి వెస్ట్ మాంబలంలోని అదే టీ నగర్లోని గ్రేటర్ గ్రేటర్ చెన్నై కార్పొరేషన్కి సంబంధించి రామకృష్ణాపురంని పేరుని రవిచంద్రన్ అశ్విన్ స్ట్రీట్గా మార్చారనమాట. అది మనకి వార్తల్లో ఉంది. స్పెషలే కదా, సచిన్ పేరును కూడా కొన్ని కంట్రీల్లో ఇవ్వడం జరిగింది, కొన్ని వీధులకి అట్లా అట్లా special one, very special one. ఒక స్పిన్నర్ కదా, ఫేమస్ స్పిన్నర్ కదా. యా, సో నెక్స్ట్ వన్కి వెళ్దాం. That is a point. Next one చూడండి, నెట్ఫ్లిక్స్. ఇది ఒక పుస్తకం అనమాట. నెట్ఫ్లిక్స్ అనేది, నెట్ఫ్లిక్స్ ఎన్ఈటి ఎఫ్ఎల్ఐసికేఎస్, నెట్ఫ్లిక్స్. నెట్ఫ్లిక్స్ అనేది ఇది మనకి రైజింగ్ షటిల్స్ గురించి, అంటే బ్యాడ్మింటన్ ప్లేయర్స్ గురించి రాసిన ఒక పుస్తకం అనమాట. చాలా స్పెషల్ బుక్. అంటే దీనిలో మనకి ఎవరెవరైతే షటిల్లో ఫేమస్ ప్లేయర్లు ఉన్నారో వాళ్ళ జీవితాలను ఆవిష్కరించడం అనమాట. అంటే వాళ్ళు ఎలా ఉండేది, వాళ్ళు ఎలా కష్టపడ్డారు, ఆ ఇన్ఫర్మేషన్ అంతా దీనిలో క్యాప్చర్ చేయడం జరిగిందనమాట. అదే బుక్ నెట్ఫ్లిక్స్ అంటాం. ఏమంటాం? నెట్ఫ్లిక్స్ పుస్తకం పేరు. దీన్ని రాస్ రైటర్స్ ఎవరు అంటే అక్షయ్ లోకపల్లి అండ్ విజయ్ లోకపల్లి. అక్షయ్ అండ్ విజయ్ లోకపల్లి. పుస్తకం పేరు బుక్ అండ్ ఆథర్స్ కింద, బుక్స్ అండ్ ఆథర్స్ కింద మనకి క్వశ్చన్ అడుగుతాడు. నెట్ఫ్లిక్స్ నెట్ఫ్లిక్స్ అనే పుస్తకాన్ని రాసింది ఎవరని అడుగుతాడు. అక్షయ్ అండ్ అక్షయ్ అండ్ విజయ్ లోకపల్లి, వీళ్ళిద్దరు అనమాట. That's one. తర్వాత ఇంకొక బుక్ చూద్దాం.
Have a look at this one, Learning from Silence. Learning from Silence ఇది ఒక పుస్తకం. Lessons from over hundred retreats అనమాట. ఓకే, రాసింది ఎవరో తెలియాలి కదా, రచయిత ఎవరు మనకి? రచయిత పికో అయ్యర్, పికో అయ్యర్ అనమాట. దీని రచయిత పికో అయ్యర్. ఇదేంటి అని అంటే new home to return properly to ourselves. మనము ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఇంటికి ఖచ్చితంగా తిరిగి రావాలి అనే ఆశయం మనలో ఎంత అంటే ఎప్పుడెప్పుడు వెళ్ళాలి అనే ఒక కుతూహలం కానీ, లేకపోతే ఎప్పుడు రీచ్ అవ్వాలి అనే ట్యాగ్ నడుస్తూ ఉంటుంది. మనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నా, అంటే ఎన్ని ఫే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా చివరికి మన గోలే గుర్తొస్తూ ఉంటుందన్నమాట. అలా అంటే డిఫరెంట్ పీపుల్ వాళ్ళ లైఫ్లో వాళ్ళ జర్నీస్ని గురించి మాట్లాడుతూ ఉన్న డిస్కస్ చేసిన పుస్తకం అనమాట, లెర్నింగ్ ఫ్రమ్ సైలెన్స్. ఏది అంటే మనం సైలెన్స్ నుంచి కూడా, నిశ్శబ్దం నుంచి కూడా నేర్చుకునే అంశాలు చాలా ఉంటాయి. నిశ్శబ్దం నుంచి కూడా చాలా నేర్చుకోవచ్చు అనేది ఈ పుస్తకం యొక్క సారాంశం అనమాట. రాసింది ఎవరు అంటే పికో అయ్యర్, పికో అయ్యర్. తర్వాత నెక్స్ట్ వన్, ఇది కూడా ఒక famous book, Wild Fictions. Wild Fictions collection of essays అనమాట. వ్యాసాల సంపుటి, ఇది వ్యాసాల సమాహారంగా చెప్తాం, కొన్ని వ్యాసాల సంపుటి అనమాట. వైల్డ్ ఫిక్షన్స్, వైల్డ్ ఫిక్షన్స్ దీన్ని రాసింది ఎవరు అని అంటే అమితవ్ ఘోష్. అమితవ్ ఘోష్ చాలా చాలా ఫేమస్ పర్సన్, చాలా ఫేమస్ రైటర్ కూడా అనమాట అమితవ్ ఘోష్. ఈయన ఈ అమితవ్ ఘోష్కి జ్ఞానపీఠ అవార్డు కూడా ఇతను, Jnanpith award, Man Booker Prize award ఇవన్నీ వచ్చిన పర్సన్ అమితవ్ ఘోష్. దానిలో ఇతనికి స్పెషల్ థింగ్ ఏంటి అంటే అమితవ్ ఘోష్ జ్ఞానపీఠ అవార్డ్స్ చెప్పుకున్నప్పుడల్లా స్పెషల్గా చెప్తారు, స్పెషల్ ఆథర్ ఇతను అమితవ్ ఘోష్. గుర్తుంచుకోండి, చాలా ఫేమస్ ఫేమస్ ఆథరు. చాలాసార్లు ఇతను రాసిన పుస్తకాలను మనకి ఎగ్జామ్లో అడిగాడు అమితవ్ ఘోష్. ఈయన యాభై నాలుగవ జ్ఞానపీఠ అవార్డు పొందిన వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో అనమాట జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. జ్ఞానపీఠ అవార్డు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, స్పెషాలిటీ ఏంటి అంటారేమో. స్పెషాలిటీ ఏంటి అంటే ఇంగ్లీష్లో ఫస్ట్ ఇంగ్లీష్లో జ్ఞానపీఠ అవార్డును పొందిన వ్యక్తి, ఇంగ్లీష్లో జ్ఞానపీఠ అవార్డును పొందిన వ్యక్తి. మరి ఇంగ్లీష్లో జ్ఞానపీఠ ఇస్తారా అని డౌట్ రావాలి. ఎస్, ఇంగ్లీష్కి కూడా, అంటే భారతదేశంలో ఉన్న ఎయిత్ షెడ్యూల్లో ఉన్న ఇరవై రెండు లాంగ్వేజెస్తో పాటు ఇంగ్లీష్లో కూడా జ్ఞానపీఠ అవార్డుని ఇస్తారు. అలా ఇంగ్లీష్లో మొట్టమొదటిసారిగా జ్ఞానపీఠ అవార్డు, ఇంగ్లీష్కి జ్ఞానపీఠ అవార్డు వచ్చిన మొదటి వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో యాభై నాలుగవ యాభై నాలుగవ జ్ఞానపీఠ అవార్డు అనమాట. యాభై తొమ్మిదవది వచ్చింది కదా రీసెంట్గా, యాభై తొమ్మిదవది వచ్చింది కదా, వినోద్ వినోద్ కుమార్ శుక్లాకి అనౌన్స్ చేశారు కదా యాభై తొమ్మిదవ జ్ఞానపీఠ అవార్డుని. ఈయన యాభై నాలుగవ జ్ఞానపీఠ అవార్డు అవార్డీ అమితవ్ ఘోష్. చాలా చాలా ఇంపార్టెంట్. అతని రాసిన ప్రతిసారి అతని బుక్ ఉంది అనమాట, అడుగుతున్నాడు ఎగ్జామ్లో. Wild Fictions, Wild Fictions essays collection అనమాట, written by Amitav Ghosh, Jnanpith award winner అనమాట. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, ఇక్కడ చూడండి, So important one ఇది, నాకు తెలిసి ఇది కన్ఫామ్గా అడుగుతాడు. నాలుగవ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అంశం. నాలుగవ Krivak class, Krivak class, Krivak Krivak class stealth frigate, stealth frigate Tavasya, Tavasya దీన్ని లాంచ్ చేశారు. తవస్యాని మనకి second frigate of the project అంటారు. ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్ పేరు ఏంటి అని అంటే this is the one three five కదా, పదకొండు వందల ముప్పై ఐదు పాయింట్ ఆరు ప్రాజెక్ట్ పేరు. ప్రాజెక్ట్ పేరు eleven thirty five point six, eleven thirty five point six is the name of the project. ఇదేంటి అని అంటే ఈ తవస్య అనేది మనకి ఫ్రిగేట్, రెండవ frigate, second frigate of the project, second second frigate of the project అంటే రెండవది అనమాట. దీనికి ఒక చిన్న హిస్టరీ ఉంది, అదొక డిస్కస్ చేద్దాం. ఈ మనకి క్రివాక్, క్రివాక్ అనే ఉంది కదా, క్రివాక్ క్లాస్లో మొత్తం నాలుగు నాలుగు frigate, stealth frigate, frigate frigates ఉన్నాయి మనకి. స్టెల్త్ ఫ్రిగేట్స్ ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయన్నమాట. ఏ క్లాస్లో? క్రివాక్ క్లాస్లో. దానిలో రెండింటిని మనం మనం రష్యా నుంచి, రష్యా సహకారంతో తీసుకుంటున్నాం. రష్యా కోఆపరేషన్ తోటి, రష్యా టెక్నికల్ నాలెడ్జ్ తోటి, రష్యా సహాయ సహకారాలతోటి వీటిని మనం రూపొందించాం. త్రిశూల్ ఒకటి, తర్వాత తమాల్ అనమాట. త్రిశూల్, తమాల్ ఈ రెండు అనమాట. I N S Trishul, I N S Tamal, I N S Trishul and I N S Tamal, ఈ రెండు ఏంటి అని అంటే తమాల్, త్రిశూల్, ఈ రెండింటిని రష్యా సహకారంతో మనం మన దగ్గర తయారు చేసుకుంటున్నాం, రష్యా సహాయక సహకారాలతో. ఇంకొక రెండు ఉన్నాయి కదా, మొత్తం నాలుగు కదా వీటిలో. ఇంకొక రెండు వచ్చినప్పటికి వీటిని మనం మన గోవా షిప్ యార్డ్ లిమిటెడ్ ఉంది కదా, గోవా షిప్ యార్డ్ లిమిటెడ్, ఈ గోవా షిప్ యార్డ్ లిమిటెడ్ మనకి వీటిని తయారు చేస్తుంది అనమాట. ఇవి అఫీషియల్గా రెండు వేల ఇరవై ఆరుకు రావాల్సినవి, తయారవ్వాల్సినవి, కానీ చాలా ముందుగా తయారయ్యాయి. వాటిల్లో is INS Triput ఉందన్నమాట. ఐఎన్ఎస్ త్రిపుట్ మొదటిది, ఐఎన్ఎస్ తవస్య, ఐఎన్ఎస్ తవస్య అనేది సెకండ్ అని చెప్పుకున్నాం, రెండవది అనుకున్నాం కదా, రెండవది second frigate of the project అనుకుంటున్నాం కదా, second frigate of the project I N S Tavasya. కానీ ఇక్కడ మరి నాలుగవ క్రివాక్ క్లాస్ అన్నాడంటే క్రివాక్ మొత్తం క్లాస్లో నాలుగవదే. ఎందుకు అనంటే త్రిశూల్, తమాల్, త్రిపుట్, తవస్య, మరి నాలుగోదే కదా ఇది, అదే అలా పాయింట్ అనమాట. నాలుగవ క్రివాక్ క్లాస్, క్రివాక్ క్లాస్లో నాలుగవది, ఫ్రిగేట్లో second frigate of the project, second frigate of the project eleven thirty five point six. ఈ ప్రాజెక్ట్లో రెండవది. లెవెన్ థర్టీ ఫైవ్ ప్రాజెక్ట్ ఏంటి అంటే గోవా షిప్ యార్డ్ నుంచి మన స్వదేశీ పరిజ్ఞానంతో మనం తయారు చేసుకుంటున్న షిప్లు అనమాట అవి. That is a context. ఏంటవి? స్టెల్త్ ఫ్రిగేట్స్, స్టెల్త్ ఫ్రిగేట్స్ అనమాట. That is a context, ఈజీగా గుర్తుంచుకోవచ్చు. స్వదేశీ పరిజ్ఞానంతో తయారవుతున్నవి రెండు, త్రిపుట్, త్రివస్ తవస్య. రష్యా సౌజన్యంతో Trishul, Tamal. That is one.
వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, గాంధేయవాది పసల కృష్ణ భారతి. పసల కృష్ణ భారతి ఈవిడ మరణించడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి. ఈవిని రెండు వేల ఇరవై ఆరులో పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరంలో మన ప్రధానమంత్రి కూడా కలిశారనమాట. ఈవిడ తొంభై రెండేళ్ల వృద్ధురాలు. బట్ అయితే ఈవిడ ఒక చాలా స్పెషల్గా, మరి ప్రధానమంత్రి వచ్చి కలిశారు అని అంటే చిన్న వ్యక్తి కాదు కదా, చాలా స్పెషల్. ఈవిడ ఎందుకు అంటే గాంధేయవాది, అంటే గాంధీ సిద్ధాంతాలను పాటించిన వ్యక్తి. అంతేకాకుండా ఎంతోమందో లక్షల దాకా లక్షల మంది విద్యార్థులకి విద్యాదానం చేసిన ఒక వ్యక్తి అనమాట. అంటే వాళ్ళకి చదువుకోవడానికి డబ్బులు లేని వాళ్ళకి గుప్తదానాలు చాలా చేశారు ఈవిడ. అలా ఈవిడ చాలా స్పెషల్ అనమాట. ఆ విషయం తెలిసిన ప్రధానమంత్రి రెండు వేల ఇరవై రెండులో ఆయన ఆవిడని కలవడం కూడా జరిగిందనమాట. ఈవిడ చనిపోయేసరికి మన ప్రధానమంత్రితో పాటు ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి వీళ్ళు కూడా సంతాపం తెలియజేయడం జరిగింది. Special person, very special person Pasala Krishna Bharathi. Pasala Krishna Bharathi గాంధేయవాది, అంతేకాకుండా విద్యావేత్త అనమాట, ప్రముఖ సాంఘిక సంస్కర్త. ఓకేనా, స్పెషల్ పర్సన్. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఎస్, ఈరోజు స్పెషల్ డే కదా, హెల్త్కి రిలేటెడ్గా T B day, world T B day, క్షయ దినోత్సవంగా చెప్పుకుంటాం. ప్రపంచంలోనే తీవ్రమైన జబ్బుల్లో ఇదొకటి క్షయగా చెప్పుకుంటారు. ఎంత తీవ్రమైనది అని అంటే మనకి మనం ఓల్డెన్ డేస్లో ఓల్డెన్ మూవీస్ అవి వాటిలో చూస్తే ఈ క్షయవ్యాధితో చనిపోతుండేవాళ్ళు. అంటే రకరకాల క్షయాలు ఉంటాయి, దానిలో బ్లడ్ క్యాన్సర్ వచ్చి బ్లడ్ వచ్చి బ్లడ్ టర్న్ అయిపోయి చనిపోయే వాళ్ళు ఉంటారు. తర్వాత పోతే సిగరెట్లు ఎక్కువగా తాగితే ఊపిరితిత్తులు చనిపోయి చనిపోయి చనిపోతుంటారు కదా, జనరల్గా వినేది అదే కదా. ఊపిరితిత్తుల్ని ఎఫెక్ట్ చేసే ఒక లంగ్స్ ఇన్ఫెక్ట్ చేసే ఒక డిసీజ్ అనమాట. సో చాలా డేంజరస్ వన్ కూడా, ఎక్కువ మంది చనిపోతుండేవాళ్ళు. బట్ ఇప్పుడైతే దీనికి క్షయాకి మనకి క్షయరహిత భారతదేశంగా కూడా చేయాలనే టార్గెట్ తోటి ఇండియా నడుస్తోంది. సో చాలా స్పెషల్గా దీని మీద ఫోకస్ చేస్తుంది కూడా. అయితే ఇక్కడికి వచ్చినప్పటికి రెండు వేల ముప్పై నాటికి క్షయరహితంగా చేయాలనేది కాన్సెప్ట్. అయితే ఇక్కడ ఊపిరితిత్తులకు వ్యాపించే ఒక ఒక వ్యాధి ఇది, ఊపిరితిత్తుల్ని లంగ్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. జనరల్గా స్మోకర్స్కి అంటే బాగా స్మోక్ చేసే వాళ్ళకి, డ్రింక్ చేసే వాళ్ళకి జనరల్గా వచ్చేది ఒకప్పుడు, కానీ ఇప్పుడు స్మోక్ చేయని వాళ్ళకి కూడా వస్తుంది. స్మోక్ చేయని వాళ్ళకి ఎలా వస్తుంది అని అంటే యా పొల్యూషన్ వల్ల రావచ్చు, లేకపోతే మనం ఈ మస్కిటో రిపెల్లర్స్ వాడుతూ ఉంటారు. మస్కిటో రిపెల్లర్స్ని కంటిన్యూస్గా వాడినా కూడా, మస్కిటో రిపెల్లర్స్ అంటే ఆల్ అవుట్లు, తర్వాత పోతే గుడ్ నైట్లు అవి ఉంటాయి కదా, వాటిని కంటిన్యూస్గా పీల్చినా కూడా దోమలు చనిపోవడం ఏమో తెలియదు కానీ హ్యూమన్ లంగ్స్ మాత్రం ఎఫెక్ట్ అవుతాయి, డేంజరస్ జోన్ అనమాట. సో అలాంటివి అనమాట. రిపెల్లర్స్ కూడా, రిపెల్లర్స్ మోస్ట్ డేంజరస్ రిపెల్లర్స్. తర్వాత కొంతమంది కాయిల్స్ యూస్ చేస్తుంటారు, ఇలా చక్రాల్లాగా ఉంటాయి చూడండి, అవి కూడా డేంజర్. అవేంటి అంటే లాంగ్ రన్లో క్షయ తెప్పి క్షయ రావడానికి కారణమవుతాయి. That's a point అనమాట. ఎనీవేస్, ఇక్కడ ఇది వచ్చినప్పటికీ మైకోబ్యాక్టీరియం మైకోబ్యాక్టీరియం ట్యూబర్కులోసిస్ ఈ బ్యాక్టీరియా ద్వారా వస్తుందన్నమాట. మైకోబ్యాక్టీరియం ట్యూబర్కులోసిస్ అనే బ్యాక్టీరియా ద్వారా వ్యాపిస్తుంది కాబట్టి అందుకనే దీన్ని ట్యూబర్క్లోసిస్ అని పిలుస్తాం. దానిలో నేమే అనమాట, సైంటిఫిక్ నేమే అనమాట. మొదట దీన్ని కనుగొన్నది ఎవరు అని అంటే, మొదట దీన్ని ఇంట్రడ్యూస్ అంటే దీన్ని ఈ వ్యాధి ఉంది అని కనుక్కున్నది ఎవరంటే జాన్ స్కాన్ లెనిన్ అనమాట. జాన్ స్కాన్ లెనిన్ జర్మనీ దేశస్తుడిన జాన్ స్కాన్ లెనిన్ అనమాట, ఈయన కనుగొన్నారు. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఇక్కడ మనకి దీనికి థీమ్ ఏంటి అని అంటే, దీని ఇతివృత్తం ఏంటి అని అంటే yes we can end T B, ట్యూబర్క్లోసిస్ని మనం కూడా ఎండ్ చేయొచ్చు, దానికి ఫుల్ స్టాప్ పెట్టచ్చు అనేది దీని రెండు వేల ఇరవై ఐదు యొక్క ఇతివృత్తం అనమాట. దీన్ని మనకి జాన్ స్కాన్ లెనిన్ మొదటిసారిగా పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో ఈ వ్యాధిని కనుగొన్నారనమాట. That's a point. So ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. కరెక్ట్గా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా నోట్ చేసుకోండి, వీటి నుంచి హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ పొందండి. ఓకేనా? Thank you and all the best.